ఇంగ్లాండ్తో ఐదు టీ ట్వంటీల సిరీస్ను కైవసం చేసుకున్న టీమిండియా మరొక కీలకమైన పోరుకు సిద్ధమైంది. అప్కమింగ్ ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదుకు ముందు ఇంగ్లాండ్తో సొంత గడ్డపైన మూడు వన్డేల వన్డే మ్యాచ్ల సిరీస్ ఆడనుంది. గురువారం నాగ్పూర్ వేదికగా జరిగే తొలి వన్డేలో ఈ సిరీస్ ప్రారంభం కానుంది. అయితే ఛాంపియన్స్ ట్రోఫీని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఈ జ ఈ సిరీస్ అనేది చాలా కీలకంగా మారిపోతుందన్నమాట. టీమ్ కాంబినేషన్తో పాటు ఛాంపియన్స్ ట్రోఫీలో అనుసరించాల్సిన వ్యూహాలను ఈ సిరీస్ ద్వారా ఫలించబోతున్నాయని చెప్పొచ్చు. ఈ క్రమంలో ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదుతో పాటు ఇంగ్లాండ్ వన్డే సిరీస్కు ఒక జట్టును ఎంపిక చేసింది ఈ బీసీసీఐ. ఇక ఈ క్రమంలో టీ ట్వంటీ ఆటగాళ్ళందరికీ కూడా ఆ, కొంతవరకు విశ్రాంతినిచ్చి సీనియర్ ఆటగాళ్ళందరూ మళ్ళీ వన్డే సిరీస్ ద్వారా రీ ఎంట్రీ ఇవ్వబోతున్నారు. అంటే captain Rohit Sharma, senior batter Virat Kohli, ఆ, రవీంద్ర జడేజా, కేఎల్ రాహుల్, రిషబ్ పంత్, యశస్వి, శ్రేయస్ అయ్యర్ అందరు అనమాట. అయితే జస్ప్రీత్ బుమ్రా మాత్రం ఈ సిరీస్కి కొంచెం దూరంగా ఉంటున్నాడు. ఎందుకనంటే తను ఇప్పుడు గాయం కారణంగా ఇండియాలో తీసుకుంటున్నాడు, ట్రైనింగ్ తీసుకుంటున్నాడు. ఈ సిరీస్కు స్టార్ స్పోర్ట్స్ నెట్వర్క్ అధికారిక బ్రాడ్కాస్టర్ వ్యవహరిస్తుంది. ఆ సంస్థకు చెందిన స్పోర్ట్స్ ఎయిటీన్ ఛానల్తో పాటు ఓటీటీ ప్లాట్ఫామ్ అయిన డిస్నీ హాట్స్టార్ యాప్ వెబ్సైట్లో ఈ మ్యాచ్లు ప్రత్యక్ష ప్రసారం కానున్నాయి. జియో సినిమాకు చెందిన వయాకామ్ నెట్వర్క్ స్టార్ స్పోర్ట్స్ భాగస్వాములుగా మారడంతో హాట్స్టార్లో ఉచిత ప్రసారాలను నిలిపివేశారు. ఈ మ్యాచ్లను చూడాలంటే ఉచితంగా కుదరదు, సంబంధిత ఆ, రీఛార్జ్ చేసుకోవాలి. కానీ స్టార్ సబ్స్క్రిప్షన్తో ఉచితంగా ఈ మ్యాచెస్ చూడొచ్చు. అంతకుమించి ఫ్రీగా చూసే అవకాశం లేదు.